Ramayanam అనగానే జగదభిరాముడైన శ్రీరాముని చరితమే గుర్తుకు వస్తుంది. కానీ శ్రీరామునికి అడుగడుగునా అండగా నిలిచి కర్తవ్య పాలనలో సహకరించిన లక్ష్మణుడి పాత్ర కూడా తక్కువేమీ కాదు. అన్నకు ప్రీతిపాత్రుడైన తమ్ముడుగా, కష్టసుఖాల్లో అన్న వెంటే నీడగా ఉన్న తమ్ముడుగా లక్ష్మణుడి చరిత చరితార్థం. అందుకే సీతారాములతో పాటు రాముణ్ణి నిరంతరం తలుచుకునే హనుమంతుడు, ఆయననే సతతం కొలుచుకునే లక్ష్మణుడు యుగ యుగాలుగా పూజలు అందుకుంటున్నారు. ఇక శ్రీరాముని భవ్యమందిరం అయోధ్య రామమందిరం నిర్మాణంతో యావత్ దేశం చూపు అటువైపే నెలకొంది. అయితే అయోధ్యలో కేవలం రాముడి గుడి మాత్రమే కాదు, అన్నయ్య కోసం సర్వస్వం త్యాగం చేసిన లక్ష్మణుడు కోట కూడా ఉంది. ఈ లక్ష్మణ్ ఖిల్లాలో శ్రీరాముడు సీతాదేవితో కొలువై ఉన్నాడు. ఈ కోట చాలా గొప్పది. ఈ పవిత్ర స్థలంలో ఎవరైనా అబద్ధం చెప్పితే అది ఎక్కువ కాలం ఉండదు. ఇక్కడ అబద్ధాన్ని దాచడం అసాధ్యం. ఇక్కడ కొలువై ఉన్న శ్రీరాముని తప్పకుండా మూడుసార్లు పూజిస్తారు. లక్ష్మణ్ ఖిల్లాలోని కోటలో శ్రీరాముని విగ్రహాన్ని అలంకరించిన తర్వాత ఆ అలంకారం అద్దంలో రాముడికి చూపిస్తారట. భజనలు, స్తోత్రాల పఠనం ఇక్కడ నిరంతరం ఉంటుంది. అయితే తన ప్రాణ సమానంగా చూసుకున్న తమ్ముణ్ణి ఆ శ్రీరాముడు తనకిష్టం లేకుండా మరణశిక్ష విధించాల్సి వచ్చిందంటే మీరు నమ్ముతారా? నమ్మశక్యం కాని ఈ విషయం స్వయానా Ramayanamలోనే వర్ణించబడింది. దీనికి పౌరాణిక నేపథ్యం కూడా ఉంది. రావణ్ణి సంహరించిన శ్రీరాముడు లంక నుండి అయోధ్యకి తిరిగి వచ్చినప్పుడు అతనికి అయోధ్య ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఆ తరువాత శ్రీరాముడికి పట్టాభిషేకం జరిపి అయోధ్యకు రాజుగా నియమింపబడ్డాడు. ఆ తర్వాత శ్రీరాముడు అయోధ్య రాజ్యాన్ని స్వాధీనం చేసుకుని రాజ్యపాలన ప్రారంభించాడు. ఒకరోజు యమధర్మరాజు శ్రీరాముని కలవడానికి అయోధ్యకు వచ్చాడు. చర్చను ప్రారంభించే ముందు తనకు రాముడికి మధ్య సంభాషణ జరిగినప్పుడు ఇద్దరు సంభాషణ జరుగుతున్న సమయంలో ఎవ్వరూ మధ్యలో రాకూడదని షరతు పెట్టాడు. ఆ సమయంలో రాముడు తన సోదరుడు లక్ష్మణ్ణి కోట లోపలికి ఎవ్వరినీ రానివ్వకుండా చూడాలని చెప్పాడు. సంభాషణకు ముందు రాముడికి యమధర్మరాజు పెట్టిన షరతు ఇదే. వారి సంభాషణ గోప్యంగా ఉండాలని, గదిలోకి ప్రవేశించిన వారిని ఉరి తీయాలని కఠినమైన సూచనలిచ్చాడు. రాముడు దానికి అంగీకరించాడు. లక్ష్మణునికి తన తలుపు కాపలాగా మరియు యమధర్మరాజుకిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చే బాధ్యతను అప్పగించాడు. అయితే శాపాలు పెట్టడంలో పేరుగాంచిన దుర్వాస మహాముని కోట లోపలికి వెళ్లాలని ప్రయత్నించాడు. లక్ష్మణుడు అడ్డుకోవడంతో అయోధ్యను శపిస్తానని దుర్వాసముని చెప్పాడు. దీంతో అయోధ్యకు చెడు జరగడం ఇష్టం లేని లక్ష్మణుడు మునిని లోపలికి వెళ్ళనిస్తాడు. అన్నయ్య చెప్పిన మాట తప్పడంతో లక్ష్మణుడు సరయూ నదిలో మునిగి శరీరాన్ని విడిచాడని రామభక్తుల విశ్వాసం. అలా శ్రీ మహావిష్ణువు శేషతల్పమైన శేషుడు లక్ష్మణుడుగా తన అవతారాన్ని చాలించాడు. అలాంటి సోదరుడు కోసం అయోధ్యలో మహాకోట కట్టారు. ఈ కోటను లక్ష్మణ్ కిలా లేదా లక్ష్మణ్ ప్యాలెస్ అని పిలుస్తారు.